సెప్టెంబర్ పదిహేడున సూర్యుడు కన్యారాశిలోకి రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అదే రాశిలో ఇరవై ఒకటిన సూర్యగ్రహణం ఏర్పడనుంది ఈ సంఘటనలు నాలుగు రాసులవారికి ప్రత్యేక జాగ్రత్త అవసరం ఏ రాసులు అంటే చూద్దాం వృషభరాశి సూర్యుడి సంచారం వల్ల సూర్యగ్రహణం తర్వాత వృషభరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి వారికి కొన్ని సమస్యలు వచ్చే అవకాశముంది వీరు ఇంట్లోని పెద్దలతో సర్దుకుపోలేరు కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త ధన నష్టంకూడా ఏర్పడే అవకాశముంది మకరరాశి సూర్యుడి సంచారమనేది మకర రాశివారికి ఒత్తిడి అశాంతిని కలిగిస్తుంది కుటుంబంలో గొడవలు వచ్చే అవకాశముంది సమస్యలను చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలి ఆదాయం తగ్గిపోయే అవకాశాలున్నాయి కర్కాటక రాశి సూర్యగ్రహణం సూర్యుని కన్యారాశి సంచారమనేది కర్కాటక రాశివారికి మంచిది కాదు వారు చేస్తున్న పనులు మధ్యలో ఆగిపోవచ్చు స్నేహితులు బంధువుల సంబంధాలలో విభేదాలు రావచ్చు అసూయకు దూరంగా ఉండండి ఆలోచనలు సానుకూలంగా ఉండేలా చూసుకోండి కన్యారాశి సూర్యుడు ప్రస్తుతం కన్యారాశిలోని సంచరిస్తున్నాడు సెప్టెంబర్ ఇరవై ఒకటిన అదే రాశిలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి కన్యారాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి కెరీర్లో సవాళ్లు ఎదురవుతాయి ఖర్చులు పెరగవచ్చు సంబంధాలు దెబ్బతినచ్చు ఈ ప్రభావాలు తాత్కాలికమే సానుకూల ఆలోచనలతో ముందుకు సాగితే సమస్యలు తగ్గిపోతాయి మరిన్ని జ్యోతిష్య విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి